ముందు నిన్నే తలచిన ఒలుండవు. జై గణపతి, జై జై గణపతి, గణపతి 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 గణపతి. నిన్నే తలచిన నిన్నే కొలచిన విఘ్నములుండవు. జై గణపతి. మూషిక వాహన ఏకదంతాయ జై గణపతి, జై జై గణపతి, జై గణపతి, జై జై గణపతి. ఏకదంతాయ లంబోదరాయ మూషిక వాహన జై గణపతి, జై జై గణపతి, జై గణపతి, జై జై గణపతి. గా జై జై దుర్గా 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 దుర్గా. అమ్మ పురావా తల్లి విరావా వస్తున్నావా రావాలమ్మ. జై దుర్గా జై దుర్గా అమ్మ దుర్గా. త్రిపుర సుందరి అనపర్తి వీరులము అనపర్తి బాపనము కొప్పవరం ముచాలము కొప్పవరం సత్తమ్ము మాలచము. జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా.
గణపతి గణపతి జై గణపతి జయాయ
జై జై గణపతి, జై జై గణపతి, జై జై గణపతి, జై గణపతి, జై జై గణపతి, జై జై గణపతి,
వక్రతుండాయ ఏకదంతాయ ఏకదంతాయ జై జై దుర్గా జై జై దుర్గా దుర్గా దుర్గా
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా.
దుర్గా దుర్గా అమ్మ గురావా తల్లి విరాక్రనాయకి త్రిచక్రనాయకి త్రిపురా సుందరి.
తల్లి విరావా, నీవేనమ్మా, నీవేనమ్మా, నీవేనమ్మా.
త్రిపురా సుందరి శ్రీ
నీవే
చాలమ్మ.
లలితేశ్వరి శ్రీ లలితేశ్వరి.
నీవేనమ్మా. నీవే.
శక్తికి జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా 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 దుర్గా, అమ్మవు దుర్గా, తల్లివి దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా.
జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, తల్లివి దుర్గా, అమ్మవు దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి.
జై జై జై. పైన వెలసినావు దుర్గమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
పసిపిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
పసి పిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు,
అండగా నిలవాలమ్మో మాయమ్మ,
అండగా నిలవాలమ్మో మాయమ్మ.
కొండ దిగి రావాలమ్మో.
ఉన్నవారుంటారు, లేని వారుంటారు,
ఉన్నవారుంటారు లేని వారుంటారు,
నిరుపేదాలుంటారు, నిన్ను పూజిస్తారు.
నిరుపేదలుంటారు నిన్ను పూజిస్తారు,
అండగా ఉండాలమ్మో మాయమ్మ,
అండగా ఉండాలమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
కొండపైన వెలిసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
పసి పిల్లలుంటారు, పాలు త్రాగుతుంటారు,
పసి పిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
పసి పిల్లలుంటారు, పాలు తాగుతుంటారు,
పసి పిల్లలుంటారు పాలు తాగుతుంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు,
ఉయ్యాల బాలలు ఊగుతాలమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావా
బెజవాడ కొండపైన వెలిసినావు దుర్గమ్మ,
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ, కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలిసా కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
జై దుర్గా.
జై జై
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
జై భవానీ.
జై జై భవానీ.
జై జై భవానీ.
జై భవానీ.
రావా.
రావాలమ్మా.
రావాలమ్మ.
వస్తున్నావా?
శ్రీచక్రనా
శ్రీ ఆదిపరాశక్తికి,
నీవేనమ్మా.
త్రిపురా సుందరి.
శ్రీ ఆదిపరాశక్తి.
నీవేనమ్మా.
ఓం శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, పరాశక్తికి, పరబ్రహ్మ స్వరూపినికి, దండలించుకున్న దయగల తల్లికి.
జై. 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 జై.
దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
చల్లని తల్లి, చక్కని తల్లి, కాపాడమ్మా, రక్షించమ్మా.
జై జై దుర్గా. జై జై దుర్గా. జై జై దుర్గా. జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
శ్రీ చక్రనాయకి, త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, కంచి కామాక్షివి, శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి జై భవాని, జై భవాని, జై భవాని.
నీవేనమ్మా. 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 జై. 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 జై జై భవాని. జై భవాని.
మన పొలమూరు గ్రామ గ్రామస్తులు శ్రీ సత్తి అప్పారెడ్డి గారు, రాజ్ శ్రీమతి రాజేశ్వరి దంపతుల అల్లుడు గారు, కుమార్తె గారు అయినటువంటి వాస్తవ్యులు ద్వారంపూడి వెంకటరెడ్డి గారు, శ్రీమతి స్వర్ణలక్ష్మి దంపతుల యొక్క కుమారుడు ద్వితీయ సంతానంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో కలిగినటువంటి బాబుని ఈ రోజు తులాభారం ఇవ్వడం జరిగింది. రూపాయి కాసులతోనూ అదేవిధంగా మరి పటికి బెల్లంతో కూడా అమ్మవారికి తులాభారం ఇవ్వడం జరిగింది. వారిని, వారి కుటుంబాన్ని, వారి కుమార్తె చిరంజీవి లోహితాను, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా అమ్మవారు సదా కాపాడు రక్షించాలని మరి మరి కోరి ప్రార్థిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి, ఓం శక్తికి, పరాశక్తికి జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, దుర్గా దుర్గా, శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి, ఓం శక్తికి.
జై జై దుర్గా. జై జై దుర్గా.